మంచంపై పడుకుని అమాయకంగా కనిపిస్తూ చిరునవ్వులు చిందిస్తున్న ఈ బాలుడి పేరు సిద్దిరాల కార్తికేయ. ఈ బాబుది హనుమకొండ జిల్లా కాజీపేట రహ్మత్ నగర్. ఇతని వయసు పిల్లలందరూ చదువుకుంటూ తోటి పిల్లలతో కలిసి ఆడుకుంటుంటే ఈ బాలుడు మాత్రం కాలు కదపలేడు. పుట్టుకతోనే వెన్నుముక లోపంతో జన్మించడంతో మంచానికి పరిమితమయ్యాడు. ఎన్ని ఆస్పత్రులను చూపించినా డబ్బు ఖర్చయిందే తప్ప నయం కాలేదు. ఇదే విషాదం అనుకుంటే ఈ బాలుడి తండ్రి అనిల్ కుమార్కు సైతం ప్రమాదవశాత్తు తలకు బలమైన గాయం కావడంతో మానసికంగా దెబ్బతిని మతిస్థిమితం కోల్పోయాడు. కుమారుడు భర్తను వదిలేసి అనిల్ భార్య పుట్టింటికి వెళ్లిపోయింది. కార్తికేయ బాగోగులు వృద్ధులైన తాత నాయనమ్మలపైనే పడింది. నాయనమ్మే పిల్లాడికి వేలకి భోజనం తినిపించడం, మిగతా పనులు చేస్తూ కంటికి రెప్పలా చూసుకుంటోంది. తండ్రి అనిల్కు కొడుకు గుర్తొచ్చినప్పుడల్లా అడపాదడపా చేరదీసి బుజ్జగిస్తాడు. ఇద్దరికీ వైద్యానికి దాదాపు 6 లక్షలు ఖర్చు పెట్టామని, ఇప్పుడు మందులకు వేలల్లో ఖర్చవుతుందని వృద్ధ దంపతులన్నారు. తండ్రి కొడుకులిద్దరికీ దివ్యాంగుల ధృవపత్రం ఉన్నా పింఛన్ రావడం లేదన్నారు. అధికారులు స్పందించి ఆసరా పింఛన్ వచ్చేలా చూడాలని వేడుకుంటున్నారు.
చాలా వరకు తిరిగినాం, 5-6 లక్షలు ఖర్చు పెట్టినాం, కానీ కాదన్నారు. లాస్ట్కు గవర్నమెంట్ హాస్పిటల్ దాకా పోతే వాళ్ళు వద్దన్నారు. ఇక మీరు తిరగడం వేస్ట్, ఇక ఇవన్నీ ఇన్ని ఫైళ్ళు పట్టుకొని తిరుగుతాండ్రు, ఇక వాళ్ళ జీవితకాలం అంతే ఉంటుంది, తిరగకండి, అట్లా ఏదో సంతోషంగా చూసుకోండి ఉన్న రోజులు అని చెప్పిండు. ఇక టైంకి పెడతా ఉంటా, టిఫిన్ టైంకి టిఫిన్, అన్నం టైంకి అన్నం, స్నానం రోజు 2 రోజులకు 2 రోజులకు అట్లా స్నానం చేయిస్తాం. చాలా బాధ, మరి తప్పదు కదా, పడేసుకోలేం కదా.
చిన్న కొడుకు అదే వెన్నెముక లేకుండా పుట్టిండు. ఇప్పటి వరకు ఆయన పరిస్థితి అది. ఈ లోపు మేము పింఛన్కి అప్లై చేస్తే 23 నుంచి ఇంతవరకు రాలేదు. సదరన్ సర్టిఫికేట్ మాత్రం వచ్చింది, కానీ పింఛన్ మాత్రం వస్తలేదు. కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతాను కదా, వస్తుంది బాబు వస్తుంది అంటారు, అంతేగాని వాళ్ళు ఏం చేయలేరు. డైరెక్ట్ వెళ్ళాము, అతన్ని వీల్ చైర్లో పట్టుకుపోయినా పోతే ఎవరైతే దీని కన్సల్ట్ ఉంటారో వాళ్ళు మాట్లాడిండ్రు. వాళ్ళు మాట్లాడి చెక్ చేసి అన్నీ ఓకే ఉన్నాయి కానీ రిలీజ్ కావాలి బాబు, అయినప్పుడు వస్తుంది అంటాడు అంతే. సీఎం గారిని, రేవంత్ రెడ్డి గారిని ఇలాంటి వాళ్ళకు ఆదుకుంటే మంచిది. దివ్యాంగుల పింఛన్ ఇప్పిస్తే ధన్యులం సార్.
ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉందని తమ పిల్లల వైద్యానికి దాతలెవరైనా సాయం చేసి ఆదుకోవాలని కళావతి పరమేశ్వరరావు కోరుతున్నారు.